నెల్లూరు నగరంలోని పప్పుల వీధి పాండురంగనదాన సమాజం వద్ద ఈరోజు ఉదయం అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించి నూతనంగా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా బైసాని జ్యోతి ప్రసాద్ ఏకగ్రీవంగా ఎన్నుకొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు నూడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్, నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పీర్ల సీతారామరావు, శ్రీరామ్ సురేష్, వాయుగుండ్ల సుప్రియ, గుండ్లపల్లి పద్మప్రియ, ఆర్యవైశ్య బంధుమిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
సంఘ అధ్యక్షుని ఎన్నికకు ఒకే ఒక అప్లికేషన్ రావడం జరిగింది, ఒకే నామినేషన్ రావడం జరిగింది. అది స్క్రూటినీలో సక్రమైందని మేము వారి యొక్క ఇచ్చినటువంటి పరిశీలనను జ్యోతి ప్రసాద్ గారు వారి number serial number one double three one six three మహాసభ జీవిత సభ్యత్వ నెంబరు. అదేవిధంగా వారు వారిని ప్రతిపాదించిన వారు V Muralikrishna serial number nine four one zero nine వారి యొక్క జీవిత సభ్యత్వ నెంబరు. మరి యొక్క బలపరిచిన వారు పెసల నరేంద్ర ప్రసాద్ వారి యొక్క serial number one zero double three six one. ఈ యొక్క ఇద్దరు బలపరిచిన వారు ప్రతిపాదించిన వారే కానీ అభ్యర్థి బైసాని జ్యోతి ప్రసాద్ గారి నామినేషన్ సక్రమైందని ఎన్నికల అధికారులుగా మేము ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి ఈనాటి జరిగినటువంటి ఎన్నికల్లో బైసాని జ్యోతి ప్రసాద్ గారిని ఏకగ్రీవంగా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికల అధికారులుగా మేము ధృవీకరిస్తూ వారిని వేదిక మీద కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరొకసారి మహాసభ అధ్యక్షుడికి ముక్కాల ద్వారకానాథ్ గారికి అభినందనలు తెలియజేస్తూ మేము బైసాని జ్యోతి ప్రసాద్ గారిని మీ అందరి కరతాళ మంది బైసాని జ్యోతి ప్రసాద్ వారిని అధ్యక్షుడిగా రెండు సంవత్సరాల కాలం పాటు నెల్లూరు అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా వారికి మరొక అవకాశం ఇవ్వడం జరిగింది. వారిని ఈనాటి ప్రస్తుత అధ్యక్షుడు పేర్ల సీతారామారావు గారు, మహాసభ అధ్యక్షుడు ముక్కాల ద్వారకనాథ్ గారు, ప్రస్తుతం మా ఎన్నికల అధికారి పర్యవేక్షకుడు ఉన్నటువంటి శ్రీరామ్ సురేష్ గారిని వారందరూ మేము అభినందించడం జరుగుతుంది.
అలా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఈ కార్యక్రమం తర్వాత భోజన కార్యక్రమం కూడా ఉంది. రెండు భోజనం చేసుకొని సంతకాలు పెట్టేసి ఈ కార్యక్రమాన్ని ఆ మా అందరి సహకారంతో ఆర్యవైశ్య సంఘాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఇవ్వవలసిందిగా జ్యోతి ప్రసాద్ గారిని మీ అందరి తరఫున కోరుకుంటా ఉన్నాను.
ఒక్క మాటలో నేను చెప్పాలంటే నేనెవరో దాదాపుగా ఇంతకుముందు ఎవరికి తెలియదు. నన్ను పలకరించే వాళ్ళు లేరు, మాట్లాడేవాళ్ళు లేరు, ఎవరు ఏందని పోతుంటే ఎవరో లేదని అనుకునే అడిగేవాళ్ళు. ఆ స్థాయి నుంచి నాతో నలుగురు ఫోటో తీసుకునే స్థాయికి తీసుకొచ్చిన నా ప్రాణ మిత్రుడు ముక్కాల ద్వారకానాథ్ గారికి, నా తొలి బాల్య మిత్రుడు శ్రీ పేర్ల సీతారామారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. తొలి బాల్య మిత్రుడు అంటే ఒకటో క్లాస్ నుంచి క్లాస్మేట్స్. నాకు ఇప్పుడు దయ ఉంచి చెప్తున్నాను నేను, నాకు ఇక్కడ ఇక్కడికి వచ్చేంత వరకు నాకు తెలీదు నేను ఒక అధ్యక్ష పదవికి నామినేట్ అవుతున్నాననే విషయం నాకు తెలియదు. కానీ నేను ముందు నుంచి చెప్తున్నాను, నాయక నేను పనిచేసేవాడిని, అంతేగాని నాకు ఎటువంటి ఆశ లేదు, ఏమీ లేదు, నాకు వద్దు. నేను ఎదుటి వ్యక్తిని ఉన్నతమైన స్థానంలో చూడాలని కోరుకునేవాడినే కానీ నాకు ఆ ఉన్నతమైన స్థానాన్ని స్థానం కావాలని కోరుకునేవాడిని మాత్రం నేను కాదు. కానీ నా కుటుంబ సభ్యులు కూడా వద్దయ్యా నువ్వు చాలు చేసిందన్నా కూడా ద్వారకా నా మాట అన్నాడు. నేను తనకు ఎదురు చెప్పను, నలభై సంవత్సరాలు ఎదురు చెప్పలేదు, ఇంకా బతికే పదేళ్లలో ఎదురు ఎదురు చెప్పాలి మనం. ఆయన మాటే శిరోధారిగా భావించి ఈ రెండేళ్లలో మీ అందరి సహకారంతో అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఏ విధంగా తీసుకెళ్లానో దాన్ని రెండింతలుగా అర్బన్ ఆర్యవైశ్య సంఘం పక్క రాష్ట్రంలో కూడా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అంటే ఎట్లుంటుందా అనే భావనకి మీ సహకారంతో, మీ ఆశీర్వాదంతో, మీ బలంతో ముందుకు తీసుకెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి అవకాశం ఇచ్చిన మీ అందరి ఆశీస్సులకు శిరస వంచి నమస్కరిస్తూ జై వాసవి. అలానే శ్రీ శ్రీరామ్ సురేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. రావాలని, ఆ కార్యక్రమం సాటి హిందువుగా మీరు గర్వపడే విధంగా ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి రేపు ఉదయం పదకొండు గంటలకి మీరందరూ రావాలని ఆహ్వానం తెలియజేసుకుంటూ మీ జ్యోతి ప్రసాద్. జై వాసవి.